హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఫస్ట్ టైం చికెన్ పచ్చడి పెడుతున్నా ఒక్కదాన్నే. మొన్న మా వదిన పెట్టేటప్పుడు చూసి నేర్చుకున్నాను అన్నమాట. ఈరోజు అయితే మా నాన్న 2 కిలోలన్నర చికెన్ తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత తొక్కు పెట్టు బిడ్డ అంటే తొక్కు పెడుతున్నా నేనే. ఫస్ట్ బాగా కడుక్కున్నా. కడుక్కొని ఈ గంజులో వేసుకొని మొత్తం ఉడకబెట్టుకున్నా, నీరు మొత్తం పోయే వరకు. అందులోనే ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకున్నా, ఒక పావేడు నూనె పోసుకున్నా. నీరు మొత్తం ఇంకిపోయిన తర్వాత చికెన్ మొత్తం ఈ కడాయిలో వేసుకున్నా. ఈ కడాయిలో వేసుకొని ఆ తర్వాత మళ్ళా ఈ గంజులోనే నూనె పోసిన. ఒక అర్ధ కిలో నూనె పోసిన, 2 కిలోలన్నర చికెన్కి అర్ధ కిలో నూనె పోసి మొత్తం వేయించుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం ముక్క అనేది మొత్తం ఎర్రగా కావాలి. చూడండి, ఇలా ఎర్రగా కావాలి. ఎర్రగా అయితేనే పీస్ అనేది గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉండి ఖరాబ్ కాదు తొందర. అందుకనే మొత్తం నూనెలనే ఏంటంటే ఎర్రగా అయ్యేదాకా చూస్తున్నా ముక్కని. చూడండి ఎట్లా అయిందో. ఇంకెర్రగా కావాలి ఫ్రెండ్స్, ఇంకెర్రగా అయితేనే ముక్క అనేది గట్టిగా ఉండి మంచిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు మా అవ్వ నూరిన అల్లం చూడండి వేస్తున్నా. ఇంతైతే వేసుకోవాలి. ఎర్రగైన ముక్కలు ఎర్రగైనా వేయాలి. ఇందులోనే వేసుకుంటే అయిపోతుంది. అల్లం పచ్చివాసన మొత్తం పోయే వరకు ఇట్లనే కలుపుకుంటుండాలి మధ్యలో మధ్యలో. చూడండి చూడండి, పచ్చివాసన అయితే మొత్తం పోయింది. ముక్కలు చూడండి ఎట్లా అయిందో గట్టిగా. నేనైతే ఇప్పుడు ఇందులో పసుపు వేయబోతున్నా. చూడండి, ఈ స్పూన్తోని నేనైతే 2 స్పూన్లు వేసిన. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మొత్తం మిక్స్. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేస్తున్నా. ఈ స్పూన్తో 2 స్పూన్లు వేస్తా, ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ నేను 2 స్పూన్లు వేసిన కాబట్టి స్టార్టింగ్లో. ఇప్పుడైతే దీంతో 2 స్పూన్లు వేస్తున్నా. చూడండి, ఇప్పుడైతే ఇందులో ఉన్న ఆ స్పూన్తోనే నేనైతే 7 స్పూన్ల కారపొడి వేస్తా, ఎందుకంటే చికెన్ 2.5 కిలోలు కాబట్టి. చూడండి, కారపొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు అట్లా సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఏ కలర్కి వచ్చిందో. కారపొడి, పసుపు, ఉప్పు అన్నీ వేసిన. ఇప్పుడైతే మనం గరం మసాలా వేసుకుందాం, ఓకేనా? నా దగ్గర అయితే కొన్ని పౌడర్లు వేస్తారంటే కానీ అవి నాకు దగ్గర లేవు. నేనైతే గరం మసాలా వేసుకుంటా. చూడండి, నేనైతే ఇందులో ఉన్న స్పూన్తోని 2 స్పూన్ల గరం మసాలా అయితే వేస్తా, సరిపోతుంది. ఓకేనా? చూడండి, గరం మసాలా వేసిన తర్వాత మొత్తం కలుపుకొని అయితే సిమ్లో పెట్టుకున్నా. చూడండి, సిమ్లో ఉంది. అయితే ఉప్పు, కారం, మసాలా, పసుపు అన్నీ తగిలినాయి లేదని ఒక టేస్ట్ చేద్దామని ఒకటైతే పక్కకు తీసుకున్నా. చూడండి ఎంత గట్టిగా ఉందో పీస్, ఎంత గట్టిగా ఉంది. ఇప్పుడు నేను తిని చెప్తే ఎట్లుందో. చాలా చాలా బాగుంది చూడండి, చాలా గట్టిగా పీస్ అయితే ఫుల్ గట్టిగా ఉంది, బండలాగా అయింది. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. మీరు కూడా ఎప్పుడైనా సింపుల్గా ట్రై చేయండి. ఈ చల్లారిన తర్వాత నేనైతే మళ్ళీ వీడియో తీసి పెడతా మీకు ఏం చేసిన అనేది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్యాన్ గాలికి అయితే మొత్తం చల్లారుతున్నా. చూడండి ఎట్లయిందో పీసు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే 3 నిమ్మకాయలు పిండుతున్నా. చూడండి, 6 వక్కలు. ఎందుకంటే 2 కిలోలన్నర కదా, ఖరాబ్ కాకుండా ఉంటుందని పిండుతున్నా. చూడండి ఎట్లా పిండుతాను. ఇత్తులు మొత్తం తీసేసిన చూడండి, ఒక్క ఇత్తు కూడా లేదు. ఇత్తులు మొత్తం తీసేసి పిండుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నిమ్మకాయ పిండుడు అయితే అయిపోయింది. చూడండి ఎట్లయిందో. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో తింటా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.